హాయ్! ఈరోజైతే ఎంత తొందరగా ఆఫ్టర్‌నూన్ అవుతుందా అని చెప్పేసైతే చూస్తున్నాను. నిజంగా ఈరోజు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే పెద్ద తమ్ముడు దుబాయ్ నుంచి అయితే వస్తున్నాడు. నిజంగా ప్రతి ఇంట్లో కూడా నా తమ్ముడు లాంటి ఒక మనిషి కనుక ఉన్నట్లయితే ఆ ఇల్లు అయితే మంచి స్థాయికి వెళ్తుంది. ఇంకా వాడి కోసం అయితే వీడియోలో అయితే మీకు వివరంగా చెప్పాలని అయితే అనుకుంటున్నాను. చిన్న వయసులోనే చాలా బాధ్యతగా ఆలోచించి అంత దూరం వెళ్ళాడు. ఇంకా నా పెళ్లి చేసిన తర్వాత చిన్న తమ్ముడు అయితే రీసెంట్ గానే దుబాయ్కి అయితే వెళ్ళాడు. అంటే ఒక టూ మంత్స్ మాత్రం అవుతుంది. ఇప్పుడు పెద్ద తమ్ముడు చిన్న తమ్ముడు కలిసి ఒక దగ్గరే ఉంటున్నారు. పెద్ద తమ్ముడు అయితే ఇప్పుడు ఒక వన్ మంత్ లీవ్ తీసుకొని ఇంకా అందరితో కలిసి ఉందామని చెప్పేసి అయితే వస్తున్నాడు. తమ్ముడు కోసం అయితే ఒక బొకే కూడా తీసుకున్నాను. చాలా బాగుంది బొకే అయితే మాత్రం. ఇంకా ఇప్పుడు మా తమ్ముడు కోసం ఎందుకు ఎంత ఇంపార్టెంట్గా చెప్తున్నానంటే చిన్న వయసులో అంత ఆలోచించి అంత దూరం వెళ్ళి అంతగా కష్టపడి ఇంటిని ఎంతవరకు నిలబెట్టడంటే చాలా గ్రేట్ అని అయితే చెప్పొచ్చు. ఇప్పుడైతే ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఇంకా వీడి కోసం ఇంకా నాకు ఎప్పుడెప్పుడు వస్తాడా అనిపిస్తుంది. ఆద్య అయితే వన్ ఇయర్ అప్పుడేమో చూసాడు అంతే. ఇంకా అప్పటి నుంచి కూడా ఇంక వీడియో కాల్స్ లోనే చూసేది.
ఇటు చూడు.
మామూ మామూ అనుకుంటూ మామూ కోసం అని చెప్పేసి బొక్కే పట్టుకుని మరి ఇంకా ముందుకైతే వెళ్ళిపోతుంది తను ఒక్కతే సింగిల్ గా. ఇంకా తమ్ముడు బయటకు వచ్చి గేట్ దగ్గరకు వచ్చి ఇంకా అలా అయితే వెయిట్ చేస్తే ఇంకా అక్కడే నించునిపోయాను నేనైతే. ఎందుకంటే ఎప్పుడెప్పుడు వస్తాడా అని చెప్పేసి చాలా ఆత్రంగా చూస్తున్నాను వాడి కోసం. ప్రతి ఇంట్లో కూడా ఫాదర్ అనే వాళ్ళైతే చాలా ఇంపార్టెంట్. అలాంటిది ఫాదర్ లేకపోతే వాళ్ళు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఫాదర్ కనుక చనిపోయినట్లయితే వాళ్ళ జీవితాలు అయితే చాలా ఘోరాతి ఘోరంగా ఉంటాయి. ఎగ్జాంపుల్ అయితే మేమే అనుకోవచ్చు. చాలా ఇబ్బంది పడ్డాం మా ఫాదర్ చనిపోయిన తర్వాత. అంటే తినడానికి కూడా చాలా ఇబ్బందులు పడిన రోజులు ఉన్నాయన్నమాట. ఎందుకంటే మా అమ్మగారికి ఎక్కడికి పనిలోకి వెళ్ళి చేయడం గట్రా ఏమీ తెలియదు. తమ్ముళ్ళు చూస్తే చాలా చిన్నోళ్ళు. అలాంటప్పుడు మా ఫాదర్ చనిపోయారు. అటువంటి సిచ్యువేషన్స్ లో మా తమ్ముడు ఇంకా ఐటీఐ కంప్లీట్ అయ్యి ఇంకా అప్రెంటిస్ జాయిన్ అయ్యే సమయం ఇంకా ఆ టైంలో ఫాదర్ చనిపోవడంతో ఇంకా వాడు స్టడీస్ ఆఫ్ చేసేసి నన్ను చదివించాడు. ఇంకా అప్పుడైతే మా ఇంట్లో ఇంకా నలుగురు అంటే మా చిన్న తమ్ముడు, మా అమ్మ, నేను, మా తమ్ముడు పెద్ద తమ్ముడు అందరూ ఇంకా నలుగురం కూడా కష్టపడే వాళ్ళం. కొంత మేము కష్టపడుతుంటే కొంత బంధువులు సాయం చేసేవాళ్ళు అనమాట. ఆ విధంగా నా స్టడీస్ కంప్లీట్ అయ్యాయి. ఆఖరికి నా పెళ్లి చేసింది అయితే మొత్తం ఇంకా మా తమ్ముడే తప్పు చేసి చేశాడు. నా పెళ్ళైన వన్ మంత్ కి లక్కీగా ఇంకా తమ్ముడికి దుబాయ్ ఆఫర్ వచ్చింది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా కాస్త కోస్త ఇంక ఇప్పుడైతే ఎలా ఉన్నాము. తమ్ముడు వస్తున్నాడని చెప్పేసి ఆద్య ఇంకా బొకే ఇవ్వడానికి అయితే ఇంకా రెడీ అయిపోయింది. అబ్బా చక్కగా బొకే అయితే ఇచ్చేసింది. ఇంకా ఇచ్చేసిన తర్వాత వాడు ఎత్తులో ఎత్తుకున్నాడు కానీ ఇంకా అంతగా అలవాటు లేదు కదా, మళ్ళీ ఇంకా నా దగ్గరికే వచ్చేసింది. తనకు తెలుసు మా మామ వస్తున్నాడు అన్నట్టుగా, అందుకే ఇంక మామకు బొకే ఇస్తాను నేనే అని చెప్పేసి ఇంకా బొకే పట్టుకొని వెళ్ళింది. తను చూసినా ఎందుకో పాపం సిగ్గుపడిపోతుంది. ఇంకా ఇంకా మొత్తానికి తమ్ముడైతే వచ్చేసాడు ఇంకా ఇండియాకి. నాకైతే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ రోజు ఈ క్షణం అయితే మాత్రం. ఎందుకంటే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను తమ్ముడు ఎప్పుడు వస్తాడా అని చెప్పేసి. ఇన్నాళ్ళ తర్వాత మళ్ళీ వచ్చాడు. ఇంకా నా ఆనందం అయితే ఇంకా మామూలుగా లేదు అసలు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను.
ఇంకా క్లియర్‌గా చెప్పాలి అంటే ఇంట్లో ఇంకా తండ్రి లేకపోయిన తర్వాత తండ్రి స్థానంలో నిలబడి ఇంకా ఇంటినైతే ఇంతవరకు తీసుకొచ్చాడు వీడు. ఇంత చిన్న వయసులో కూడా. ఇంకా చిన్న వయసులో ఎందుకన్నానంటే సరిగ్గా మా తమ్ముడికి పదహారు సంవత్సరాలు ఉన్నప్పుడు, పదిహేడు సంవత్సరాలు ఉన్నప్పుడు మా ఫాదర్ ఇంకా ఎక్స్‌పైర్ అయిపోయారనమాట. ఆ టైంలో చాలామంది పిల్లలు ఇంకా మంచి చెడు చెప్పేవాళ్ళు లేక చాలా వరకు పాడైపోతూ ఉంటారు. అంటే ఇలా చిన్న చిన్న వ్యసనాలకి ఇలా అలవాటు పడిపోతూ ఇలాగ లేదంటే స్టడీస్ మానేసి ఇంకా అలాగ ఇదవుతూ ఉంటారు. చాలామంది నేను చూశాను, అందుకే చెప్తున్నాను. అలాగే అంత అందరూ అలానే ఉంటారని కాదు. కొంతమంది చాలా బాధ్యత తీసుకుంటారు. ఇంకా నేనే కదా చూసుకోవాలి అంతా అన్నట్టుగా. ఆ విధంగా ఉన్నవాడైతే మా తమ్ముడు. ఇంకా ఇంకా వాడు చందేదో కొనిపించేసుకుంటుంది. ఇంతసేపు అయితే వెళ్ళలేదు కానీ ఇప్పుడైతే మనది బాగానే వెళ్ళిపోతుంది ఇంకా వాడి దగ్గరికి. ఇప్పుడైతే ఇంకా మరి పెద్ద తమ్ముడు అయితే వచ్చాడు కానీ చిన్న తమ్ముడు అయితే ఇంక మరి రాలేదు. ఇంకా ఎందుకని మొన్న రీసెంట్గా వెళ్ళాడు కాబట్టి వాడికి ఇంకా అవ్వదు. అందుకే చెప్పాను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఇంక ఇద్దరు కలిసే రండి అని చెప్పి అన్నాను. ఇప్పుడు వీడు కూడా ఇంకా వన్ మంత్ ఉండి మళ్ళీ వెళ్ళిపోతాడు దుబాయ్కి. మళ్ళీ అప్పుడు చాలా బాధేస్తుంది. అయినా సరే వన్ మంత్ మాత్రం ఇంకా యూటిలైజ్ చేసుకోవాలి. ఇంకా మాక్సిమం ఇంకా వీడితోనే టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా తమ్ముని తీసుకుని అయితే అమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాను. అమ్మ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. తమ్ముడు అయితే ఈ రోజు వస్తున్నాడని తెలుసు కానీ ఏ టైంకి వస్తాడో పాపం తెలియదు. ఇంకా అలాగా రోడ్డు కోసం చూస్తూ ఉంటదేమో ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడు అన్నట్టు. ఇంకా వచ్చేసిన తర్వాత లగేజ్లన్నీ కూడా ఇంకా కారులోకి ఎక్కించి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము ఇంకా ఇంటికి వెళ్ళడానికి.
మాము
కడితే కొట్టేది
వీళ్ళు మాము కనిపించలేదని చెప్పి కారు ఎక్కిన మాము అని పిలిచేస్తుంది ఈ ఐదు నిమిషాల్లోనే.
కడితే వాళ్ళ నుంచి
ఇంకా మళ్ళీ నా దగ్గర ఉన్నది కాస్త ఇంకా మళ్ళీ తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోయి అక్కడే ఇంకా మళ్ళీ ఇద్దరు ఊసలాడేసుకుంటున్నారు అలాగను.
నేను ఎలా కొట్టాలనుకున్నా చెప్పు, నేను కొట్టేస్తానులే, ఓకేనా? అమ్మ కొడుతుందండి, అమ్మ కొట్ట అమ్మ కొడుతుందండి, అమ్మ అమ్మ నేను కొడుతుందా?
నాకు కాదు. అమ్మ ఫోటో తీసిది నాకు.
అమ్మ ఫోటో తెస్తుందండి నీకా?
నేను వీడియో తీస్తుంటే అమ్మ నాకు ఫోటో తీస్తుందని చెప్తుంది మా తమ్ముడికి.
ఫోటో పోజు బాబు. అమ్మమ్మ దగ్గరికి వెళ్దామా?
ఫోటోకి పోజు అని చెప్పేసి మా తమ్ముడు చెప్తే ఫోటో కోసం చెప్పేసి ఇంకా అలా కదలకుండా అలా ఉండిపోయింది.
కారు ఉందా?
ఇద్దరు చిచ్చరపిడుగులు ఇంకా కారు ఎక్కి ఎక్కగానే ఇంకా ఊసలు స్టార్ట్ చేశారు.
అందరి కారు ఉంది,
అది కాదు.
ఇంకా ఊసలన్నీ అయిపోయగల ఇంకా అందుకే ఇంకా స్మార్ట్ వాచ్ పెట్టేసి ఇంకా అలా ఆడుకుంటున్నారు. వీడు దానికి చెప్తున్నాడు ఇది ఎలా చేయాలనేసి. చెప్తుంటే మళ్ళీ సేమ్ ఇంకా అలానే చేసేస్తుంది. ఇంక ఇది ఆపరేట్ చేస్తుంది ఇంకా స్మార్ట్ వాచ్ని.
బాగుందా?
ఏదైనప్పుడు పిల్లలకైతే మాత్రం మేనమామ దగ్గర ఎక్కువ చనువు ఉంటుంది అంటారు కదా, అది నిజం అనిపించింది.
కావాలి నీకు?
ఎందుకంటే వాడు వచ్చి రాగానే అసలు ఇంకొక మహా అయితే ఒక హాఫ్ అన్ అవర్ కూడా అవ్వలేదు, ఇంకా వాడితో ఇంకా అలా ఆడేసుకుంటుంది వెళ్ళి. తమ్ముడు కూడా ఇంకా ఆద్యతో బాగా ఆడుకుంటాడు. ఎందుకంటే నాతో చాలాసార్లు చెప్పేవాడు ఆద్యతో స్పెండ్ చేయాల్సిన టైం అంతా నేను ఇంకా అసలు ఇంకా దాంతో ఆడుకోలేకపోతున్నానని చెప్పేసి. ఎందుకంటే చాలా మందికి ఇంకా చిన్నపిల్లలతో ఆడుకుంటడం అని చాలా ఇష్టపడుతుంటారు కదా, అలాగనమాట తమ్ముడు కూడా. ఎందుకంటే ఏదైనా పెద్దప్పుడు అయితే ఇంకా అంతగా ఆడలేరు, ఏదైనా సరే చిన్నప్పుడు ఉన్నప్పుడు అంతగా ఆడగలుగుతారు. ఇంకా పోన్లు ఇంక వీడు కూడా బోర్డు కట్టకుండా ఇంకా ఆద్యతో చక్కగా ఆడుకుంటాడు. నేనైతే చాలా మందికి ఇదే చెప్పాలనుకుంటున్నాను, గల్ఫ్లో ఉంటున్నారు అంటే అక్కడ చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు, ఇది ఎవరన్నా సరే.
లేదు, తగ్గిపోయిందంట. దెబ్బలే పోయిందా
చాలా మంది అయితే నాకు లాస్ట్ టైం చాలా కామెంట్స్ పెట్టారు తమ్ముడికి కొన్ని ఫుడ్ ఐటమ్స్ అవి పంపిస్తున్నప్పుడు.
నీకు? ఛాయా?
అక్క మీ తమ్ముడు కోసం మీరైతే ఇలా ఇంతలా ఆలోచించి తన కోసం ఇవన్నీ పంపిస్తున్నారు, మా కోసం అయితే పట్టించుకున్న నాదులే లేరు అన్నట్టుగా చాలా కామెంట్స్ పెట్టారు.
ఇది నాకు, ఇది నీకు.
ఆ కామెంట్స్ వినండి నాకు చాలా బాధేసింది. కనీసం వాళ్ళ కోసం ఆలోచించండి. గల్ఫ్లో ఉంటున్నారంటే వాళ్ళు మన కోసమే అంతగా కష్టపడతారు. ప్రాబ్లమ్స్ ఉంటేనే అంత దూరం వెళ్ళి అంతగా కష్టపడుతూ ఉంటారు వాళ్ళు. లేదంటే ఇక్కడ ఎక్కడో ఉండి పేరెంట్స్ అందరితో కలిసి ఉండి వాళ్ళు ఏం పని చేసుకోలేక ఏం కాదు. ఇంక మొత్తానికి ఇంటికైతే వచ్చాం కదా, ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం లగేజ్ పట్టుకొని. అమ్మకైతే ఇంకా తమ్ముడిని చూసిన వెంటనే ఇంకా ఏడుపు వస్తుంది అనమాట. పాపం చాలా ఏడ్చేసింది. అంటే అది ఇంకా ఏడుపని చెప్పలేము, ఇంకా ఆనంద బాష్పాలని చెప్పేసి చెప్పొచ్చు.
ఆనందం.
చిన్న చిన్నమ్మ రమ్మన్నా అదే చిన్నమ్మ ఫోన్ చేస్తావా?
ఒకప్పుడైతే అమ్మ అయితే చాలా కష్టపడేవాళ్ళు మా కోసం. ఇంకా అంటే సిమెంట్ పనిలో అది కూడా అంతగా కష్టపడి మమ్మల్ని అయితే ఇంతలాగా ఇంతవరకు తీసుకొచ్చారు. ఇంకా చాలా సంవత్సరాల తర్వాత తమ్ముడితో కలిసి ఇలా అందరం కలిసి అయితే ఇంక ఇలా భోజనం చేస్తున్నాము. ఇప్పుడు కూడా నా కూతురు అయితే ఇంకా నా దగ్గర లేదు, వెళ్ళి ఇంకా మా వాళ్ళ మామ దగ్గర పక్కన ఇంకా అలా కూర్చుని పోయింది. తనకైతే ఇప్పుడు మేము తినిపించినా సరే వద్దంట, వాళ్ళ మామతో తింటానని చెప్పి పక్కనే కూర్చుంది. ఇంకా వాళ్ళ మామ తినిపిస్తే చక్కగా ఇంకా అలా కూర్చొని తింటుంది. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత కనీసం పడుకోరా కొంతసేపు అయినా సరే ఇంక పడుకోకుండా ఇంకా లగేజ్ అంతా ఇంకా ఓపెన్ చేశారు.
నచ్చిందా? బాగుందా?
ఇందులో అన్ని ఇంకా ఆద్య బొమ్మలే. ఇంకా వీడు బట్టలు అసలు ఇంకేమీ తెచ్చుకోలేదు, అన్ని ఇంకా బొమ్మలన్నీ ఇంకా ఆద్యగా తీసుకొచ్చాడు. ఇంకా అది పాపం దీనికి ఇన్ని చూసిన తర్వాత ఏం చూడాలో కూడా ఇంకా దీనికి అర్థం కావట్లేదు, ఎట్లా ఆడుకోవాలి కూడా.
అన్నీ బాగుందా?
నాకైతే బొమ్మ చాలా బాగా నచ్చింది. ఇంకా చిన్నపిల్లలు సౌండ్లు చేస్తున్నట్టుంది. ఎవరైనా సరే దుబాయ్ నుంచి వస్తున్నారంటే ప్రతిసారి కూడా ఆద్య కోసం బొమ్మలు, చాక్లెట్స్ ఇలాంటివి పంపిస్తూనే ఉంటాడు. ఇన్నేసి బొమ్మలు ఒకసారి చూసేసరికి ఏం తీసి దేంతో ఆడాలా అని అర్థం కాకుండా పాపం కన్ఫ్యూజ్ అయిపోతుంది.
లైట్లు ఎక్కడే దొరుకుతున్నాయి కదా.
ఇంకా కార్లు తీసింది. దీనికి ఇలాంటి కార్లు, గన్లు అంటే గొప్ప పిచ్చి అసలు.
ఆద్య ఏం చేస్తున్నావు ఆద్య?
ఈ బార్బీ డాల్ నాకు ఎంత ఇష్టం అసలు.
ఆ?
కనీసం ఆ బార్బీ డాల్ అయితే కనీసం పట్టైనా పట్టుకోదు.
నీ మాత్రమే తెచ్చేది
ఇంకా ఏ షాప్ తీసుకెళ్ళి అమ్మాయి తీసుకుందాం అంటే తీసుకెళ్ళి మళ్ళీ అక్కడే పడిసి వచ్చేస్తుంది. ఇంకా అలాగ అసలు బార్బీ డాల్ అయితే అసలు ఇష్టపడదు. ఇలాంటి కార్లు, ఈ బొమ్మలు అంటే మాత్రం బాగా ఇష్టపడుతుంది. కానీ ఇవైతే పెయిన్ కిల్లర్ ఆయిల్స్ అన్నమాట. ఇవైతే అక్కడి నుంచి తమ్ముడు చాలా ఎక్కువ తెస్తూ ఉంటాడు. ఇవైతే అక్కడ దొరుకుతూ ఉంటాయి. ఈ ఆయిల్స్ మాత్రం బ్యాక్ పెయిన్ కానీ నెక్ పెయిన్ అంటే బాడీ పెయిన్స్ కదా బాగా పనిచేస్తాయి. ఇంకా వీడైతే ఇంకా ఆద్య కోసం అని చెప్పేసి పిస్తా అంట, పిస్తా ఒకటి తీసుకొచ్చాడు. ఇందులోనే అనుకుంటే ఇంకా ఈ బ్యాగ్లో నుంచి ఇంకేవో తీస్తున్నాడు అలాగా. మళ్ళీ ఇప్పుడు ఈ గన్ ఓపెన్ చేయమని చెప్తుంది.
తమ్ముడు ఓపెన్ చేయొద్దు అప్పుడే.
ఇంకేదైనా ఒక్క దాంతో ఇంకా అలా సరిపెట్టుకోదు.
ఏ ఇప్పుడు కాదు, తర్వాత అన్ని ఒకేసారి ఏంటి మీకు టాయ్స్ అందుకే మీ చేతికి ఇస్తే.
ఇంకా సరే ఒక దాంతో ఆడదామని అయితే ఉండదు, ఇంకా అన్నీ ఆడేయాలి ఇంకా అలాగా. వాళ్ళ డాడీ గట్టిగా ఇంకా అరిచేసరికి ఇంక ఇది ఓపెన్ చేయొద్దు అనేసరికి మళ్ళీ ఇంకా అక్కడ పెట్టేశారు.
ఆద్య ఫోన్తో ఆడుకోవచ్చు కదా.
కానీ మళ్ళీ తీసేస్తుంది. ఇంకా గన్ ఓపెన్ చేసేంత వరకు దీనికి ఇంకా అసలు మనశ్శాంతి ఉండదు. ఈ చాక్లెట్స్ అయితే మాత్రం నాకు అక్కడ బాగా నచ్చుతాయి. ఫ్రూట్ అండ్ నట్ ఇక్కడ మనకి కూడా ఉంటాయి, కానీ అక్కడ దుబాయ్లో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది కదా, అది బాగుంటది. ఇప్పుడు ఒక ఫోన్ తెచ్చారు కదా, ఇంకా దేంతో ఈ ఫోన్తో ఆడుతుంది బాగా. ఇంకా ఫోన్ చూసి సంబరపడిపోయి ఇంకా వాళ్ళ డాడీ దగ్గర కూడా తీసుకెళ్ళి వాళ్ళ డాడీకి చూపించేస్తుంది ఫోన్ని. అది ఎక్కడికి హోమ్‌కెళ్ళరమ్మా.
ఏంటయ్యి?
చాచి.
అమ్మో! అక్కడి నుంచి వీడు జెల్లీలోటి తీసుకొచ్చాడు.
చాకియా కాదు జల్లి.
ఈ జల్లీలు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దాచేయాలి, ఇంకా దానికి ఇవ్వకూడదు. ఇవి కానీ తిన్నదంటే ఇంకా అలా దగ్గుకొని కూర్చుంటది.
బాగున్నా?
ఇంకొక బ్యాగ్‌లో నుంచి ఇంకా చాక్లెట్లు ఇవన్నీ కూడా తెచ్చాడు ఇంకొన్ని. అవి ఇంకా బ్యాగ్‌లో వేరే బ్యాగ్‌లో పెట్టేసి ఇంకా అయన్నీ కూడా తీస్తున్నాడు.
నా తీకే వీడియో అది సామాన్ కానీ
అంటే దుబాయ్ చాక్లెట్స్ అనేసి మనకి కూడా కొంచెం స్పెషల్‌గా అనిపిస్తది కదా! ఇంకా వచ్చాడు కదా! అందరికీ ఇంకా ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ కొన్ని కొన్ని ఫ్యామిలీ మెంబర్స్‌కి వీళ్ళందరికీ ఇంకా చాక్లెట్స్ ఇవ్వడానికి అని చెప్పేసి తీసుకొనొచ్చాడు. ఇంక ఈ ఫోన్ అయితే మాత్రం అసలు వదలట్లేదు ఇది. ఏదైనప్పటికీ ఇంకా తెచ్చిన బొమ్మలన్నిటికీ మాత్రం న్యాయం చేస్తదనమాట. ఏది కూడా ఇంకా వేస్ట్‌గా పోనివ్వదు.
మా చెల్లె
ఇదైతే నా బొ ఈ బొమ్మ నాకు నచ్చలేదు ఇంక వీటితో ఆడనన్నట్టు అన్నిటితో ఆడేస్తది. తమ్ముడు కొన్ని రుద్రాక్షలు తీసుకొచ్చాడు. అంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఊరు నుంచి తెప్పించాడు ఇవి. ఇవి ఒరిజినల్ రుద్రాక్షలంట. తమ్ముడు ఇంక ఈ రెండు బ్యాగులే కాకుండా ఇంకొక బాక్స్ ఒకటి తీసుకొచ్చాడు. ఇంక ఇందులో ఏమున్నాయో చూడాలి. కానీ ఎందులోనైనా సరే బట్టలైనా ఉన్నాయో లేవో చూడాలి. అసలు కనీసం ఆ బట్టలు కూడా తెచ్చుకోకుండా ఆ రెండు బ్యాగుల్లో చాక్లెట్లు ఇంకా ఇలాగ ఈ బొమ్మలే తీసుకొచ్చాడు. ఇంక మాక్సిమం అన్ని.
ఏంటవి?
ఏయ్ ఓపెన్ చేయకూడదు.
ఇందులో కూడా వీడి బట్టలు ఉన్నట్టుగా అయితే ఎక్కడేం కనిపించట్లేదు. అన్ని ఇంకా చాక్లెట్లే కనిపిస్తున్నాయి. ఆ ఇందులో కూడా ఇంకా దీని బొమ్మలే సగం ఉన్నాయి. అమ్మ తెగ సంబరపడిపోతుంది బొమ్మలన్నీ ఒకటి ఇంకా ఎలా ఇచ్చేస్తుంటే.
అది ఏంటవి?
యానిమల్ అంటే నీకు ఇష్టం కదా
యానిమల్స్ అంటే ఆద్యకి గొప్ప ఇష్టం అనమాట. చాలా బాగా ఆడుకుంటది యానిమల్స్ తోని.
ఆద్య ఏంటవి?
ఇదైతే నాకు కూడా బాగా నచ్చింది. యానిమల్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
ఆ? పైకి చూసి చెప్పు ఏంటవి?
కిందటికొని తెగ మురిసిపోతుంది చూసుకొని. ఈ యానిమల్స్ ఇంకా తీసుకెళ్ళి ఇంకా వాళ్ళ డాడీకి మరీ చూపించేస్తుంది.
చెప్పు, ఇచ్చాడా నీకు thank you
ఇంకా ఆనందం తట్టుకోలేకేమో.
అదేగా అదే
వీడు మళ్ళీ ఇంకోటి ఏదో తెచ్చినట్టున్నాడు, మళ్ళీ పిలిచేస్తున్నాడు ఇంకా ఆద్య ఆద్య అనుకుంటున్నా. అమ్మో గన్లు, ఇంకా ఈ గన్లన్నీ ఎత్తి పెట్టలేకపోతున్నాను నేనైతే.
thank you మామ అని చెప్పాలి. గుడ్ గర్ల్ అయితే ఇగో గుడ్ గర్ల్ కదా నువ్వు, thank you మామ అని చెప్పాలి.
లాస్ట్ టైం తెచ్చిన బొమ్మలు సగం ఇంకా ఇలాంటి బాక్స్లో వేసేసి పైన పెట్టేసాను ఇంకా సంచడి పైన.
చెప్పు మరి.
మేకప్ బాక్స్ ఇది నా కోసమే
అది దానికే అంటది.
అది అది
తెచ్చాడు అన్నాడులే. ఇది చూసుకుంటుంది ఇంకా. ఏదైనా సరే ఆడపిల్లలకి రెడీ అవ్వడం అయితే ఎంత ఇష్టమో, ఇంకా ఇంత చిన్నదైనప్పటికీ కూడా దీనికి ఇంకా రెడీ అవ్వడం చాలా నచ్చుతుంది అనమాట.
ఇంకా
ఉంటే అందంగా రెడీ చేస్తాను ఆద్య అంటే ఇంకా నేనేం చెప్తా ఆ మాట వింటది.
ఆద్య ఇవి చూడు, ఇంకా చూడు నీకున్నాయి.
యా
వీడు ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇంకా వేరేది ఇంకోటి ఏదో తీస్తున్నాడు. ఇది కూడా యానిమల్స్దే. కాకపోతే ఇది ఒక పజిల్ అనమాట.
అవి కూడా యానిమల్సేనా?
ఇప్పుడప్పుడు యూజ్ అవ్వలేదు దీనికి, ఇంకా కొంచెం టైం పట్టలేదు ఇంకా పజిల్ సెర్చ్ చేయాలంటే మాత్రం.
అవన్నీ షాక్ మరి తయారు చేయలేదు.
ఆహా.
తమ్ముడి దగ్గర నుంచి ఇంకా అలా ఒక్కొక్కటి తీసుకొని ఇంకా బొమ్మలన్నీ కూడా ఒక దగ్గర ఇంకా అలా పీల్చేస్తుంది. ఇంకా ఏవో ఉన్నాయి లోపల ఈ చాక్లెట్లు, ఇంకా ఈ బాక్సులు బొమ్మలే కనిపిస్తున్నాయి అన్నీ చూస్తుంటే మాత్రం.
దీనికి అసలు ఏంటని పీల్చేస్తుంది కింద.
ఈ కింద పెట్టేసి ఇంకా మళ్ళీ బ్యాగ్లోకి తొంగి తొంగి మరి చూసేస్తుంది ఇంకేమున్నాయి బొమ్మలు అనేసి.
ఆ చాక్లెట్స్ అని వదిలేసింది ఇంకా.
ఇంకో బాక్స్ ఏదో తీస్తుంది మళ్ళీ.
బబుల్స్ గన్. అమ్మో
వావ్, బబుల్స్ గన్ ఇది ఎంత ఉందో అసలు ఈ బాక్స్. ఇది మళ్ళీ ఇంకొకటి కింద పెట్టింది, మళ్ళీ
బాగుందా?
ఇవన్నీ మళ్ళీ ఎక్కడ దాయాలి నేను అసలు?
ఇంకో దానికోసం చూసేస్తుంది.
ఇప్పటికే ఉన్న బొమ్మలన్నీ సంచుల్లో పెట్టాను.
ఇవన్నీ ఏబిసిడ్లు ఇవి, ఇంక ఇవన్నీ ఎడ్యుకేషన్కి సంబంధించినవే. ఇవన్నీ కింద పెట్టేసుకుంటుంది అన్ని బొమ్మలను తీసుకొని. ఆహా, దీని పని బాగుంది. ఇంకా ఈ, ఈ మేకప్ బాక్స్ వెళ్ళిపోయింది ఇంకా మనసు అంతా మళ్ళీ ఇప్పుడు.
అమ్మ విరిసేస్తుందమ్మా.
చెప్తుంది ఇప్పుడు కూడా లిప్స్టిక్ రాసేయమని చెప్పేసి. ఇంకా లిప్స్టిక్ పిచ్చి దీనికి కూడా.
వదిలమ్మా.
ఎక్కడైనా సరే లిప్స్టిక్ కానీ కనిపిస్తే చాలు ఇంకా పిల్లలందరిలాగే రాసేసుకుంటుంటది.
అయ్యి
ఈ తెచ్చిన బొమ్మలన్నింటిని కూడా ఇంకో మాము నా కోసం బొమ్మలు తెచ్చాడు అన్నట్టుగా ఇంకా ప్రతిదీ ఇంకా డాడీకి చూపిస్తుంది.
అదా అది అయిపోయింది.
ఇన్ని బొమ్మలు ఇంకా సరిపోలేనట్టు ఇంకా మళ్ళీ బ్యాగ్లోనే చూసేస్తుంది, ఇంకేమున్నాయా బ్యాగ్లో అనేసి, ఇంకేం ఉండిపోయాయి అన్నట్టు చూస్తుంది.
ఎన్ని బొమ్మలసలు.
క్యాప్ అవుతా?
ఈ క్యాప్ అవుట్ తెచ్చాను ఆద్యకి, అది ఇంక వద్దని చెప్పేసి ఇంక పెట్టుకోలేదు అసలు.
వద్దా? సరే ఓకే.
అవన్నీ చాక్లెట్స్ మధ్యలో ఈవిడ.
ఇన్ని బొమ్మల్లో ఇంకా ఏది తీసుకుని ఆడుకోవాలో ఇంకా కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. అసలు ఇంకేది తీసుకుని ఆడాలో కూడా ఇంకా తనకు అర్థం కావట్లేదు. ఒక చిన్న సైజు షాప్ అయిపోయింది ఇంకా ఇల్లంతా కూడా. ఒక్కొక్కటి ఇంకా అలా ఇచ్చాలి.
వన్.
మామూలు ఓపెన్ చేయమంటుంది ఇప్పుడు.
ఏం చేయమంటారు?
ఆఖరికన్నా పడుకున్నా లేదా ఆద్య?
నాకు నిద్ర రావట్లేదు.
ఇప్పుడు కూడా వాళ్ళ మాము ఇది ఇలా పెట్టాలి అంటే ఓకే అని చెప్పి చేసేస్తుందంట.
అలా
ఇంత లేదు కానీ అది ఎలా చేసేస్తుందేమో మరి. ఇవన్నీ ఇంకా చాక్లెట్సే.
ఓకే.
వాళ్ళ మామకి చెప్పింది, మాము నాకు బోల్డ్ బొమ్మలు తెచ్చి అని చెప్పేసి. లాస్ట్ టైం తెచ్చిన పంపించిన బొమ్మలే ఇంకా అసలు నేను ఎత్తి పెట్టలేకపోతుంటే మళ్ళీ ఇవొకటి.
అది ఛార్జీ తీయకూడదు తర్వాత ఇంకొక సంవత్సరం పోయిన తర్వాత పనిచేస్తుంది అది.
దీనికి స్ట్రాబెర్రీస్ అంటే చాలా ఇష్టం, అందుకే ఈ స్ట్రాబెర్రీస్ కూడా అక్కడి నుంచి తెచ్చాడు.
లేదంటే ఏదో ఒకటి మిస్ అయిపోయినా అదే పాడైపోతుంది.
ఇంకా ఇక్కడ లోకల్లో కొన్నవైతే చిన్న చిన్న పళ్ళు వస్తున్నాయి కానీ అవి పైన బాగుంటున్నాయి కానీ కింద అయితే ఇంకా పాడైపోతున్నాయి. ఈ స్ట్రాబెర్రీస్ మనకు చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇంకా అంత దూరం నుంచి తెచ్చినా సరే.
గంచ్ గంచ్.
తెచ్చారమ్మాయి, మామ తెచ్చాడా?
మాము అది నాకు
నీకే.
ఎవరు తెచ్చారని మామ తెచ్చాడని చెప్తుంది, నాకు నా కోసమే తెచ్చాడని చెప్తుంది. మరి ఇంకా
అది ఆగు బ్యాటరీ
ఈ గన్ను చూస్తే మాత్రం ఎంత పెద్దగా అనిపిస్తుందో. దీంట్లో ఇప్పుడు మళ్ళీ బ్యాటరీస్ వేయాలి. మామూలుగా ఫ్లైట్లో అయితే బ్యాటరీస్ అయ్యి ఇంకా ఉంటే అలౌ చేయరు కదా,
ఇది ఎలా తెలుసా? ఇది
అదే కదా!
అందుకే ఇంకా బ్యాటరీస్ అవి
చాలా పెద్దగుంది ఇది.
ఆ లిక్విడ్ చూసి ఎంత ఇచ్చాడు
తీసేసి ఇంకా ఇలాంటి బొమ్మలు అంటే ఎలక్ట్రికల్ ఏవైనా సరే ఇంకా బ్యాటరీస్ అవి తీసేసి తీసుకొస్తారు. ఈ లిక్విడ్ ఈ లిక్విడ్ ఇంకా పంపేసేంత వరకు మనశ్శాంతి ఉండదు దీనికి.
అదంతా ఒక ఐదు నిమిషాల్లో కొట్టేస్తుంది.
ఇంకా మా తమ్ముడైతే మరీ ఇంకా తను ఏది కావాలి అంటే ఇంకా అది ఓపెన్ చేసి ఇచ్చేస్తున్నాడు.
అది బ్యాటరీస్ మార్చుకుంటున్నాడు ఇంకేనా.
ఏదైనా సరే ఇంక ఈ రోజు వచ్చాడు కదా, కొంచెం ఇంకా ముద్దే ఇంకా అలా ఉంటది.
దీనికేంటి ఫోర్ బ్యాటరీసా?
అదా?
ఇప్పుడు ఆ లిక్విడ్ వేసి ఇంకా ఆడేయాలంట. ఇది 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 వేసేసి ఆడేయమని చెప్పేసి మరి లిక్విడ్
తమ్ముడు కొంచెం ఎయ్యి అంతే.
చాలా కొంచెం.
ఇచ్చేసింది.
మాము నేను పెట్టింది.
నువ్వే పేరు.
వీళ్ళనైతే ఎక్కువ ఇంకా లిక్విడ్ అయితే వేయనివ్వలేదు, లేదంటే బబుల్స్ ఇంకా ఎక్కువ అయిపోతాయి కదా, ఇంకా అందుకోసం ఎక్కువ వేయనివ్వలేదు.
నువ్వు మళ్ళీ మళ్ళీ ఆగు. నువ్వే ఆగు. వాటర్
లేదంటే ఇంకా అలా ఇచ్చామంటే మాత్రం ఎక్కువ వేసి ఇచ్చామంటే ఒక్కసారి ఇంకా లిక్విడ్ అంతా అవగొట్టేస్తుంది ఇంక ఈ ఒక్క రోజులోనే.
ఉందా?
మాము నేను ఆడేస్తానని చెప్పేసి ఇంకా తమ్ముడి దగ్గర నుంచి మరి తీసేసుకుంటుంది ఆ గన్ను.
దీంతో ఇంకా బబుల్స్ ఎక్కువ రావట్లేదని చెప్పేసి ఉన్న లిక్విడ్‌ని కూడా ఇంకా మరీ ఏం చేసుకొని మరి ఇంకా ఆడడానికి సిద్ధమైపోయింది. ఈసారి అయితే చాలా బొమ్మలు తీసుకొచ్చాడు. అందులో కొన్ని యాక్టివిటీ ప్లేకి సంబంధించినవి, కొన్ని ఇలాగ ఎడ్యుకేషన్‌కి సంబంధించినవి, ఇలా ఆల్ఫాబెట్‌వి బుక్స్ అన్ని తీసుకొచ్చాడు. ఇంతే కాకుండా ఇంకా స్కెలిటన్ సిస్టమ్‌వి ఇలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే చిన్నపిల్లలకి కొంచెం గ్రాస్పింగ్ పవర్ అయితే ఎక్కువ ఉంటది కదా! ఈ వయసు నుంచి ఇలాంటివన్నీ చెప్తూ ఉంటే మాత్రం తొందరగా ఇంకా అర్థం చేసుకుని తొందరగా అయితే ఇంకెలా గుర్తుంచుకుంటారు. ఇప్పటికీ చెప్పేస్తది. ఏబీసీలు అని చెప్పమని చెప్తది. ఫోనిక్స్ అని చెప్తది. నెక్స్ట్ ఇంకా నంబర్స్ చెప్పమన్నా సరే చెప్తదనమాట. ఇంకా మళ్ళీ వీటితో ఇంకా నేర్పించామంటే ఈ కలర్స్ అన్నీ కూడా వీళ్ళకి ఇంకా బాగా ఐడెంటిఫికేషన్ అయితే ఉంటుంది. ఇలా కలర్ కలర్‌గా ఉన్న వాటితో చెప్తే మాత్రం. ఈ జామెట్రీ బాక్స్ ఇప్పుడే తెచ్చేసాడు ఇంకా మళ్ళీ దీన్ని ఇంకా దాయాలి. ఇప్పుడు అప్పుడైతే నాకు అవసరమే లేదు జామెట్రీ బాక్స్ అయితే. ఇంకా ఇదైతే పర్ఫ్యూమ్. ఇక్కడ కన్నా అక్కడ పర్ఫ్యూమ్స్ అయితే చాలా బాగుంటాయి. ఇదైతే మంచి స్మెల్ వస్తది ఇంకా. నాకైతే ఇదైతే ఇక్కడ ఎక్కడ కూడా దొరకట్లేదు. ఇంకా ఆఖరికి జెల్లీస్ అయితే ఇంకా తమ్ముడు చంద ఓపెన్ చేయించుకొని అమాయకురాల్లా చూస్తదనమాట. ఏమీ తెలియనట్టు ఇంకా.
ఆపుతున్నా ఆపుతున్నా.
మొత్తానికి ఇంక ఈ డే అంతా అయితే సగం ఇంక ఇలా గడిచిపోయింది. Bye bye.